Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే నార్మల్ ఇడ్లీ కాకుండా రాగి ఇడ్లీ అయితే చేసుకొని తినాలని అయితే అనిపించింది. దానికోసం అయితే నేను ఇక్కడ రాగిని నానబెట్టి ఇడ్లీ అయితే రెడీగా చేస్తున్నాను. దానికోసం అయితే ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను చేసిన ప్రాసెస్ని అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. కానీ రాగి ఇడ్లీ టేస్ట్ మాత్రం మామూలు ఇడ్లీ కంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ని అయితే మొదలు పెడదాం. ఇక ఇక దానికైతే ఒకటిన్నర కప్పు రాగులు పోసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు బియ్యము, ఏ బియ్యం తీసుకున్నా ఏం కాదు. మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, మళ్ళీ హాఫ్ కప్పు మినపగుండ్లు వేసుకొని మంచిగా వాష్ చేసుకొని దీన్ని అయితే ఐదారు గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ ఇక ఈ రాగి ఇడ్లీలో అయితే మనకు మినపగుండ్లు ఇక ఇడ్లీ రవ్వ అయితే ఉండదు. తక్కువ బడ్జెట్లో అయితే మనం చేసుకోవచ్చు. రాగులు అయితే ఒక పావు కిలో అయితే ఇరవై ఉన్నాయి. చాలా హెల్తీ కదా, పెట్టేసి తీసుకోవచ్చు, పర్లేదు. తర్వాత మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను మంచి వాటర్ పోసి అయితే నానబెట్టుకున్నాను. ఇక నానిన తర్వాత ఇక మనం ఎప్పుడు మిక్సీలో వేసుకుంటాం కదా, అలాగే అన్నీ మిక్సీలో వేసుకొని మంచిగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇక్కడ పిడికెడు అట్లు మంచిగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. కడిగి అవి తొందరగానే మనకు నానతాయి, వెంటనే వేసుకోవచ్చు. ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేసి అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కొద్దిసేపు ఒక రెండు మూడు గంటలు పులిసిన తర్వాత అప్పుడు మనము కనుక ఇడ్లీ వేసుకొని తింటే అసలు ఈ ఇడ్లీ మన రెగ్యులర్ ఇడ్లీ కంటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మంచిగా పులిసిన తర్వాత నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా అయితే మిక్స్ చేసుకున్నాను. ఇక ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ పోసేసి మనం రెడీ చేసుకున్న ఇడ్లీ పిండిని అయితే అందులో వేసేసుకోవాలి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే సేమ్ కొలతలు తీసుకొని వేసుకోండి, భయపడనవసరం లేదు, మంచిగా కుదురుతుంది. ఇప్పుడు ఇట్లయితే ఇడ్లీ పాత్రలో అయితే అన్నీ పోసేసుకొని నింపేసుకొని మనము ఇక స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత సేమ్ రెగ్యులర్ ఇడ్లీ లాగానే విజిల్స్ టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకునేదే ఉంటుంది. నేనైతే ఇడ్లీకి ఇలా అయితే నూనె పోస్తాను. మీరైతే మరి ఎలా చేస్తారు, క్లాత్తో వేసి చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇక ఈ రాగి ఇడ్లీని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ ఈ కొంచెం కారపొడి వేసుకొని అయినా కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే డెఫినెట్గా ట్రై చేయాల్సిందే, ఎందుకంటే అంత బాగా నచ్చింది నాకైతే. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఇక నాలాగా అదొకటి ఇదొకటి చేయాలని కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి ఇది. మళ్ళీ ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది మనకి ఇందులో. ఈ పిండినే మళ్ళీ మనం దోశ కూడా వేసుకోవచ్చు. దోశ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దోశకి ఇడ్లీ పిండికి డిఫరెంట్గా చేయడం అవసరం లేదు. ఒకసారి ఒక పిండిని తయారు చేసుకొని పెట్టుకుంటే దాన్ని ఇడ్లీగా యూజ్ చేసుకోవచ్చు, మనము దోశగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక దీని తర్వాత నేను నెక్స్ట్ అయితే దోశను ఇదే పిండిని దోశ వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు అన్ని గిన్నెల్లో పెట్టి గ్యాస్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. నేనైతే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకే ఉడికిస్తాను. ఇక్కడైతే నేను ఇక చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసే చట్నీలో అయితే కొత్తిమీర అంటే ఎక్కువగా అంటే ఎక్కువ ఉంటుంది. ఇక పచ్చిమిర్చి మూడు కంటే ఎక్కువ వేయను, ఎందుకంటే అక్ష తినాలి కాబట్టి. ఇక్కడ పచ్చి కొబ్బరి వేసాను. తర్వాత మనం మంచిగా వేయించి పెట్టుకున్న శనగకాయలు ఉంటాయి కదా, అవి వేసి కొద్దిగా వాటర్ వేసి అయితే ఇక చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక దీన్ని అయితే మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇడ్లీ రెడీ అయిపోయింది. నేను తీసి అయితే అక్ష బాక్స్లో అయితే పెడుతున్నాను. పల్లీ చట్నీతోటి రాగి ఇడ్లీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.